Hello friends, welcome to our channel. కృతేతు నరసింహో భూతైతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కలౌ వెంకటనాయకః. కృతయుగంలో నరసింహస్వామిగా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానునిగా, కలియుగంలో ఆ తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామిగా సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఆ శ్రీమన్నారాయణుడే అవతరించాడని శ్రీవారి భక్తుల విశ్వాసం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఆ తిరుమల కొండపై, తిరుమల కొండ వంటి పరమ పవిత్రమైన ప్రదేశం ఈ అనంతకోటి భూమండలంలో ఎక్కడా లేదని, అక్కడ ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి అంతటి మహిమ చూపగల, కటాక్షించగల దైవం గడిచిన కాలంలో కానీ, జరుగుతున్న కాలంలో కానీ, రాబోయే కాలంలో కానీ ఉండబోడని ఆ స్వామి భక్తుల నమ్మకం. అంతటి జగద్విఖ్యాతమైన తిరుమల దేవాలయ నిర్వహణ ఎవరు చేస్తారు? తిరుమల తిరుపతి దేవస్థానములు అనబడే ఒక స్వయం ప్రతిపత్తి గల హిందూ ధార్మిక సంస్థ. ఈ సంస్థను ఎవరు నడుపుతారంటే స్థానిక రాష్ట్ర ప్రభుత్వం వారి ద్వారా నియమించబడిన ట్రస్ట్ బోర్డు సభ్యుల నిర్ణయాలకు అనుగుణంగా అదే రాష్ట్ర ప్రభుత్వం వారిచే నియమించబడ్డ ఒక ఐఏఎస్ అధికారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బోర్డు నిర్ణయాల ప్రకారం టీటీడీ నిర్వహణ చేస్తారు. కోట్ల కొలది డబ్బు, టన్నుల కొద్దీ బంగారం కలిగిన దైవం, కుబేరుడి దగ్గరే అప్పు చేసిన అపర కుబేరుడు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది ఆ దైవమే. మరి ఆయనకి ఇంతటి సిరి సంపదలు ఎక్కడి నుంచి వచ్చాయి? తమ కష్టాలను ఆయనకు మొరపెట్టుకుంటే ఆ కష్టాలను ఆపదలను తొలగించాడనే కృతజ్ఞతా భావంతో, భక్తి భావంతో ఆయనను నమ్మిన భక్తులు సమర్పించిన కానుకలే ఆయన సిరి సంపదలు. ఆయన హుండీలో పడినాయి గనక ఆయనవే కానీ ఆయన స్వయంగా వచ్చి ఖర్చు పెట్టుకోలేడు. కాబట్టి ఆయన తరఫున బోర్డు సభ్యులు ప్రజల ద్వారా ఆయనకు చెందిన సొమ్ము వివిధ రకాల అవసరాలకు ఖర్చు పెడుతున్నారు కాబట్టి అది ఆయనకి ఇచ్చింది ప్రజలే కాబట్టి ఆ ఖర్చు పెట్టడానికి నిర్ణయాలు తీసుకుంటున్న బోర్డు సభ్యులు కూడా ప్రజలకు జవాబుదారులే అనటానికి ఎటువంటి అనుమానము లేదు. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఎంతవరకు ఉంటుందో తెలుసుకుంటే, ముందుగా ప్రభుత్వం చేయవలసింది ట్రస్ట్ బోర్డు సభ్యులను నియమించడం.
హిందూ మతం పట్ల విశ్వాసం, ధార్మికత కలిగి ఉండటం, ఏ దైవానికి చెందిన ఆలయానికి బోర్డు సభ్యులుగా నియమించబడుతున్నారో ఆ దైవం పైన పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగిన వారు, ఎటువంటి నేరచరిత లేనివారు, పండితులు, ఆధ్యాత్మిక సేవకులను బోర్డు సభ్యులుగా నియమించాలి. కానీ మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అరకొరగా ధార్మికులైన వారిని, వ్యాపారవేత్తలను నియమించి మెజారిటీ శాతం బోర్డు సభ్యులుగా కులాల వారీగా, పార్టీల వారీగా కోటాలు వాటాలు పంచుకొని తమ తమ పార్టీలోని ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులకు, లేదంటే తమ పార్టీ పట్ల విపరీతమైన అభిమానం చూపే భజన పరులకు నామినేటెడ్ పోస్టుల రూపంలో ఈ పదవులు కట్టబెడుతున్నారు. ఇక ఈ నియమించబడ్డ బోర్డు సభ్యులు దైవానికి భక్తులకి మధ్య వారధిగా భక్తుల సౌకర్యాలను పరిగణించి నిర్ణయాలు తీసుకునే బాధ్యతను మర్చిపోతారు. ఎంతసేపటికి తమ మంది మార్బలాలను తోలుకొని పవిత్రమైన ప్రదేశంలో ఎక్కడ లేని రాజసాలు చూపుతుంటారు. కొంతమంది అయితే తమ వారికి దేవస్థానంలో వివిధ కాంట్రాక్టులు ఇప్పించి తిలాపాపం తలా పిడికెడు అన్నట్లు కమిషన్లు దండుకుంటారు. ఇప్పుడే కాదు, గడిచిన ముప్పై ఏళ్ల నుండి ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ హిందూ దేవాలయాలలో ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమించబడిన వారి తీరిదే. ఒక పార్టీనో ఒక ప్రభుత్వాన్నో అనవలసిన పని లేదు. సర్వం ఒకటే పాపం, సర్వం సమమే పాపం. సాక్షాత్ భగవంతుడి సన్నిధానాన్నే కల్తీ చేసేస్తున్నారు. ఇక ప్రసాదం కల్తీ కావడంలో విడ్డూరం ఏముంది? ఇక ప్రభుత్వం చేయవలసిన రెండో బాధ్యత, టీటీడీలో నిర్వహణ విషయంలో ఎటువంటి అవకతవకలు జరిగినా, నిర్వహణ లోపమైన సంఘటనలు జరిగినా తక్షణమే ప్రజల తరఫున ప్రభుత్వం స్పందించాలి. సంఘటన యొక్క తీవ్రతను బట్టి రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ అయిన సిఐడికి కానీ లేదా కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ అయిన సిబిఐకి కానీ విచారణకు ఆదేశించాలి. దోషులెవరనే నిర్ధారణ నివేదిక వచ్చే వరకు సంయమనం పాటించాలి. ప్రజలను అనునయించాలి. దర్యాప్తు నివేదిక అందిన తర్వాత కోర్టు కేసులు పెట్టి దోషులను శిక్షించాలి. ఇదంతా ప్రజల తరఫున ప్రభుత్వంగా చేయాలి కానీ రాజకీయ కోణంలో చేయకూడదు. దేవుడి దగ్గర రాజకీయ క్రీడలు ఆడితే చెంపలు వాయిస్తాడు. అందులో పెద్ద ఆయన మరీ పవర్ఫుల్, వడ్డీతో సహా తీసుకుంటాడు, వడ్డీతో సహా శిక్షిస్తాడు. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తే పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని ఎద్దేవా చేశారు. మరి కొన్నేళ్లుగా ఢిల్లీ పెద్దల్ని కలవడానికి వెళ్ళి మన నాయకులందరూ కల్తీ లడ్డూల్ని తీసుకెళ్లి వారికి ఇచ్చి పరవశించిపోయారు కదా. పాపం ఆ ఢిల్లీ పెద్దలు కూడా ఎవరైనా ఏపీ మంత్రులు, ఎంపీలో, ముఖ్యమంత్రులు అపాయింట్మెంట్ అడిగితే వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేవారు పాపం, వీళ్ళు ఇచ్చే కల్తీ తిరుమల లడ్డూల కోసం.
టీటీడీ వారికి సగటున రోజుకి పదిహేను టన్నుల ఆవు నెయ్యి అవసరమవుతుందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కన సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల టన్నుల స్వచ్ఛమైన ఆవు నెయ్యి టీటీడీ వారికి కావాలి. మన దేశంలో అగ్మార్క్ వారి ప్రమాణాల ప్రకారం స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఆవు పాల కొవ్వు ఉండాలి. సున్నా పాయింట్ ఐదు శాతం ఏదైతే మాయిశ్చర్ అని లేదా ఆవిరైనా ఉండొచ్చు. ఇంతకు మినహా మరెటువంటి పదార్థములు అందులో కలవడానికి వీల్లేదు. కలిస్తే అది కల్తీ నెయ్యి కింద లెక్క. స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే తిరుమలలో లడ్డూలు తయారు చేస్తున్నామని చెబుతున్న టీటీడీ వారు గడచిన ముప్పై సంవత్సరాలుగా టీటీడీకి సరఫరా చేయబడిన ఆవు నెయ్యి యొక్క ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్స్ బహిరంగపరచండి. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఆవు పాల కొవ్వుతోనే ఆవు నెయ్యి సరఫరా కాబడిందనే మీ నిజాయితీని నిరూపించుకోండి. అది మీరు చేయలేరు, ఎందుకంటే అందులో మీ డొల్లతనం బయటపడుతుంది. కాబట్టి ఈ కల్తీ నెయ్యి అనేది కేవలం గడిచిన ప్రభుత్వ హయాంలోనే మొదలైందని, జరిగిందని, అందుకు అప్పటి పాలక మండలి చైర్మన్లను బాధ్యులంటూ గగ్గోలు పెడుతున్నవారు జుగుప్సాకరమైన పదార్థాల పేరును పదే పదే పలుకుతూ తిరుమల ప్రసాద పవిత్రతను అన్నింటినీ మించి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మనోభావాలను కించపరుస్తున్నారు. సిట్టు దర్యాప్తు నివేదిక ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో తిరస్కరించబడిన నాలుగు ట్యాంకర్ల నెయ్యి కట్టు బొట్టు మార్చుకుని లోపల అదే కల్తీని నింపుకొని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలాఖరులో తిరిగి టీటీడీలోకి ప్రవేశించలేదా? రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదో తేదీన టీటీడీ పాలక మండలి చైర్మన్గా అధికారికంగా బాధ్యతలు చేపట్టిన ప్రస్తుత టీటీడీ బోర్డు చైర్మన్ బాధ్యుడు కాదా అనేది సగటు శ్రీవారి భక్తుల ప్రశ్న.
ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి మా ఈ ప్రయత్నానికి సహకరించగలరని కోరుతున్నాం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.